Hi friends, police aspirants అందరికీ నమస్తే. ఏపీ పోలీస్ ఆస్పిరెంట్స్ అందరికీ మనం ఈ వీడియోలో ఒక బెస్ట్ formula మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Three is to forty is to two, మూడు నెలలు నలభై ఏళ్ళ భవిష్యత్తు, రెండు తరాలు సెటిల్ అవ్వాలి. మీది మీ పిల్లల భవిష్యత్తు. రాబోయే మూడు నెలలు నలభై ఏళ్ళ నీ భవిష్యత్తు నిర్ణయిస్తుందని మాత్రం మర్చిపోవద్దు. ఆ మూడు నెలలే September, October, November. Three is to ninety is to forty, మూడు నెలలు తొంభై రోజులు నలభై ఏళ్ళ భవిష్యత్, రెండు తరాలు సెటిల్ అవ్వాలి. మరి ఈవెంట్స్ తేదీలు మరి ఎప్పుడు రావచ్చు? రెండు లేదా మూడు రోజులు అన్నారు, ఈరోజు రెండో రోజు. మరి ఒకటే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ యొక్క ఈవెంట్స్ తేదీలు ప్రెస్ నోట్ అనేది ఖచ్చితంగా ఈరోజు సాయంత్రానికి లేదా రేపటికి నాటికి మనకు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ కుదిరితే చివరి నాటికి, ఈ యొక్క ఎండింగ్ మంత్ ఎండింగ్ నాటికి ముప్పై ఒకటో తేదీ నాటికి వచ్చే అవకాశం. మోస్ట్లీ నాకు తెలిసిన సమాచారం మేరకు ఈరోజు సాయంత్రం లేదా రేపు సాయంత్రం నాటికైతే వచ్చే అవకాశం. ఓకే, క్లియర్ కదా? ఇప్పుడు ఈ మూడు నెలల్లో నీ యొక్క ప్రిపరేషన్ ఇంతకు ముందు ఏ విధంగా ఉంది, ఓకేనా, ఏ స్థాయి ఏ పొజిషన్లో ఉన్నావు, మరి ఈ మూడు నెలలు ఎలా చదివితే నా యొక్క ప్రిపరేషన్ స్థాయి ఏ లెవెల్లో ఉంటే నేను సక్సెస్ అవుతాను, ఆరు వేల ఒక్క వందలో ఉండాలి అంటే ఈ మూడు నెలలు ఎంత కీలకంగా నేను నిరంతర శ్రమ చేయాలి. ఇంతమందిని తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మందిలో వాళ్ళందరిలో ఒక ఈవెంట్స్లో ఫిల్టర్ అవుతారు. ఈవెంట్స్లో ఫిల్టర్ అయితే మెయిన్స్కు అర్హత సాధించాలంటే ఎంతమందిలో నేను ఉండాలి, నా పోటీ, నా యొక్క స్థానం, నా యొక్క పొజిషన్ ఏ లెవెల్లో ఉండాలి, నా యొక్క ప్రిపరేషన్ పొజిషన్ అనేది ఒక్కసారి నీకు నువ్వు ఆలోచించుకో. మనకు ఎదుటివాడు చెప్పాల్సిన అవసరం లేదు. అంటే అరే నీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది, ఈ స్థాయిలో ఉన్నావు, ఆ స్థాయిలో ఉన్నావు అని ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. మన ప్రిపరేషన్, మన యొక్క స్థాయి మనకే తెలుసు, మనమేంటో మనకే తెలుసు, మన సత్తా ఏంటో మనకే తెలుసు. ముందుగా అందరి ఎదుటివాడు చెప్పేవకంటే మన సత్తా మనకే తెలుస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకో, నీ యొక్క పేదరికం పోవాలన్నా, నీ సత్తా ఏంటో చూపించాలన్నా ఈ మూడు నెలలే. ఈ మూడు నెలలు దాటి తర్వాత వచ్చే యొక్క ఫలితం ఎలా ఉంటుందో, ఈ మూడు నెలలు నువ్వు ఏ విధంగా కష్టపడితే, ఎంత శ్రమ పడితే తర్వాత వచ్చే ఫలితం ఎలా ఉంటుందంటే నలభై ఏళ్ళ భవిష్యత్తు, నిరంతరం ప్రతి సెకను కూడా సంతోషం ఉంటుంది. ఈ మూడు నెలలు నువ్వు త్యాగం చేస్తే నువ్వు నలభై ఏళ్ళ భవిష్యత్తుతో పాటు రెండు తరాలు సెటిల్ అవుతుంది. ప్రతి సెకను, ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతి రోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం కూడా మీ కుటుంబంలో హ్యాపీ ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఈ మూడు నెలలు ఎవరైతే సమగ్రంగా నిరంతర శ్రమ, కసి, పట్టుదలతో చదువుతారో వాళ్ళే ఆరు వేల ఒక్క వందలో ఉండే యొక్క కానిస్టేబుల్ యొక్క జాబితాలో మీరు ఉంటారు అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. మూడు నెలలు, కేవలం మూడు నెలలు మాత్రమే. ఈ మూడు నెలలు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అన్నిటినీ వదిలేయాలి. కేవలము తిన్నామా, ప్రిపరేషన్ చేసామా అనేది ఉండాలి. అన్ని విషయాలను దూరం చేయాలి. అనవసర విషయాలను అస్సలు దగ్గరికి రానివ్వద్దు. అనవసర విషయాలు అంటే సోషల్ మీడియా జోలికి అస్సలు పోవద్దు. సోషల్ మీడియా జోలికి అస్సలు పోవద్దు. సెకండ్ పాయింట్, ఫ్రెండ్స్ జో ఫ్రెండ్స్ దగ్గర కానీ, ఏమైనా మ్యారేజెస్, పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ వీటన్నిటినీ కూడా దూరం పెట్టుకోవాలి. తర్వాత మూడు నెలలు కష్టపడితే తర్వాత ఆటోమేటిక్గా నీకు ఇచ్చే వాల్యూని బట్టి, నీకు ఇచ్చే రెస్పెక్ట్ని బట్టి, నీకు ఇచ్చే రెస్పెక్ట్ అనేది సెకండరీ కావచ్చు, కానీ మీ తల్లిదండ్రులకు ఒక గుడ్ నేమ్ అనేది వస్తుంది. మీ యొక్క గ్రామంలో గుడ్ నేమ్ వస్తుంది. ఆ గుడ్ నేమ్ ఎప్పుడు ఆ ఇచ్చినప్పుడు, ఆ గుడ్ నేమ్ వచ్చినప్పుడు నీకు ఎప్పుడు సంతోషం కలుగుతుందంటే, నేను పడ్డ ఆ రోజు మూడు నెలల కష్టమే కదా, ఈరోజు నాకు ఇచ్చే రెస్పెక్ట్, నా తల్లిదండ్రులకు ఇచ్చే రెస్పెక్ట్ అని నీకు తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్డేట్ వచ్చిన తర్వాత, అంటే ఇప్పటికి ఇప్పుడు నీకు ఇంకా అనేకంగా ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అనేకంగా కూడా సమస్యలు, హేళనలు, అవమానాలు ఎదురవుతుంటాయి. వాటిని నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా ఎదుర్కొంటావో, ఈ మూడు నెలలు ఎప్పుడైతే నువ్వు ఆ సమస్యలను ఎదుర్కొని నీ యొక్క ప్రిపరేషన్ మీద ఫోకస్ పెట్టి నిరంతరంగా ఆ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తావో అప్పుడే నువ్వు విజేత అవుతావు. ఇప్పుడు వచ్చే ఏ సమస్య కూడా నీకు అది నిజమైన సమస్య కానే కాదు. ఇప్పుడు వచ్చే నీ ఏ అవమానం కూడా అది సమ నీ యొక్క అవమానం కానే కాదు. ఈ యొక్క ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఆర్థికంగా, సామాజికంగా ఏదైనా కావచ్చు, పరిస్థితులు వచ్చేవి ఇప్పుడు వచ్చే సమస్యలు ఏవి కూడా సక్సెస్ అయిన తర్వాత అవి కనిపించవు. ఒకవేళ అప్పుడు ఒక్కసారి వీటి గురించి ఆలోచిస్తే నీకు నువ్వే ఒక్కసారిగా ఆలోచించుకొని నవ్వుకుంటావు. ఎందుకంటే ఆ రోజు వచ్చిన చిన్నదానికైనా నేను బాధపడింది, ఆ రోజు వచ్చిన చిన్నదానికే నేను ఇంతగా నేను రియాక్ట్ అయ్యాను అని అప్పుడు తెలుస్తుంది సక్సెస్ అయిన తర్వాత. కాబట్టి అప్పుడు సంతోషం సక్సెస్ వచ్చిన తర్వాత దాన్ని చూసి నవ్వుకునే బదులు ఇప్పుడు వచ్చిన దాన్ని యొక్క పరిస్థితులను, అవమానాలను, హేళనలను ఇప్పుడు నువ్వు వాటిని నీ విజయానికి మార్గంగా వేసుకొని నీ ప్రిపరేషన్లో ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా సాధిస్తావు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ప్రిపరేషన్. అంతేకాకుండా మీ యొక్క ప్రిపరేషన్లో ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నావో, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్ ఉన్నావో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకో. అదే విధంగా ఏ సబ్జెక్టు ఎక్కువ వెయిటేజ్ ఉంది, తక్కువ వెయిటేజ్ ఉంది అని తెలుసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. ఎందుకంటే ఈజీగా ఉన్నదని చెప్పి దాని మీదనే ఫోకస్ చేయడం కాదు, కష్టంగా ఉన్నదని చెప్పి దాన్ని వదిలేయడం కాదు. రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళడమే ఈ యొక్క ప్రిపరేషన్లో ముందుకు నడిపిస్తుంది, విజయానికి మార్గదర్శకంగా, విజయానికి దగ్గరలో నేను రాణిస్తుంది. అదేవిధంగా వెయిటేజ్ ఎక్కువ ఉండి ఏది ఎక్కువ ఉందో దాని మీద మెయిన్గా ఫోకస్ చెయ్యి. ఏదైతే ఏ సబ్జెక్ట్కి అయితే వెయిటేజ్ తక్కువ ఉందో దాన్ని సెకండరీ దానికి ప్రిఫరెన్స్ అని ఇవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేటి కష్టమే రేపటి సంతోషం. ఈరోజు ఎవరైతే కష్టపడతారో రేపు సుఖపడతారు. ఈరోజు ఎవరైతే సుఖపడతారో రేపు జీవితాంతం, రేపు కాదు కదా జీవితాంతము కష్టపడాల్సి వస్తుంది. ఆ కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఈరోజు కష్టపడిన వాళ్ళు ఖచ్చితంగా రేపు ఈ సంతోషాన్ని వాళ్ళ జీవితంలో ప్రతి సెకను, ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క జీవితం కాకుండా వారి యొక్క కుటుంబంలో కావచ్చు, గ్రామంలో నీకు ఇచ్చే రెస్పెక్ట్ కావచ్చు, టోటల్గా ఈ యొక్క మూడు నెలల మీదనే ఆధారపడింది అని మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా friends? Three is to forty is to two formula. ఈ ఫార్ములా మీరు సక్సెస్ అయిన తర్వాత మీరు ఒక్కసారి దీని గురించి ఆలోచిస్తే అప్పుడు తెలుస్తుంది, ఆ రోజు ఆ ఫార్ములా నేను చూశాను, నేను విన్నాను, ఆ వీడియో నేను చూశాను కాబట్టే ఆ మూడేళ్ళు నేను చదివాను, హార్డ్ వర్క్ చేశాను, ఈరోజు నా కుటుంబంలో సంతోషం ఉంది అని మీ నుండి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్నమాట కామెంట్. ఆ రోజు ఆ video three is to forty is to two formula నాకు చాలా ఉపయోగపడింది అని మీరే ఆ రోజు కామెంట్ రూపంలో తెలియజేస్తారు అని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఏది ఏమైనప్పటికీ ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు నెలలు కష్టపడితే ఖచ్చితంగా ఇప్పటి వరకు పడ్డ అవమానాలు, హేళనలు అవన్నీ కూడా కనిపించవు. వాటన్నిటికీ సమాధానం ఏదైనా సరే దానికి అంటారు కదా రివెంజ్ అని. రివెంజ్ వాళ్ళు అన్న వాటికి రివెంజ్ తీసుకోకూడదు. కానీ మనకు ఈ యొక్క ముందున్న మూడు నెలలు, ఈ మూడు నెలలు ఎంత కసిగా ఎంత పట్టుదలతో చదువుతామో దాని మీద మీ యొక్క ప్రిపరేషన్ మీద రివెంజ్ తీసుకోండి. ఓకేనా? మనల్ని ఎవరైతే అన్నారో ఎవరిని వాటి మీద వారి మీద కాదు మనం చూసుకోవాల్సింది, మన ప్రిపరేషన్ మీద, మన గోల్ మీద ఫోకస్ చేస్తే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది బెస్ట్ రివెంజ్ అనేది మర్చిపోవద్దు. ఓకేనా friends? Thank you, thank you so much.